SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం Rachakonda police commissionerate Malkajgiri parliament area MM జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పీఎంసీ 20వ వార్డులో సిమెంట్ ఇటుకలతోటి రేకుల షెడ్డుతో షట్టర్ రూములు నిర్మాణంలో ఉన్న రైలింగ్ కూలీ రాజు 45 సంవత్సరాల కార్మికుడు మృతి. మరొక వ్యక్తికి తీవ్ర గాయాలు. పీఎంసీ కమిషనర్ పర్మిషన్ ఉందా లేదా? Uppal bus depot Warangal highway road బంగారు మైసమ్మ గుడి నుండి బండి గార్డెన్ కు శంకర్ నగర్ కు మధ్యన పోయేటటువంటి రోడ్డు బీఎంసీ చెరువు నుండి డ్రైనేజీ కాలువ పీఎంసీ పెద్ద చెరువు సెక్రెడ్ స్కూల్లో కలిసే కాలువ ఆనుకుని ఉన్న నిర్మాణంలో ఉన్న రైలింగ్ కూలీ మృతి చెందిన వ్యక్తిని, గాయపడిన వ్యక్తిని స్థానిక శ్రీకర హాస్పిటల్ కు తరలింపు. హాస్పిటల్ ముందు మృతిని బంధువులు అంతా ఆందోళన. మృతి చెందిన వ్యక్తి కుటుంబాన్ని ఆదుకోవాలని హాస్పిటల్ ముందు ఆందోళన చేస్తున్న మృతిని బంధువులు.
కట్టిన వాళ్ళు మాట్లాడతారా? కట్టిన వాళ్ళు మాట్లాడతారా? కట్టిన వాళ్ళు మాట్లాడతారా? డబ్బులు కట్టిన వాళ్ళు మాట్లాడతారా? కట్టిన వాళ్ళు మాట్లాడతారా మీరు? కట్టిన వాళ్ళు మాట్లాడతారా మీరు?
మనిషి చచ్చిపోయి మేము ఎడతాడు.
కట్టిన వాళ్ళు మాట్లాడతారా మీరు? డబ్బులు లేక మేము కట్టలేదు.
చేసుకుంటానే తిన్నట్టు లేదు. మనిషితో సాయం చేస్తే బతుకుతారు.
ఎంతమంది పిల్లలు?
ఏ ఆధారం సార్ వాళ్ళకు? ఏ ఆధారం? చిన్న పిల్లోడు.
అతనికి న్యాయం జరిగేంత వరకు మేము ఆ శవాన్ని తీసుకుపోయి అదే సైట్లో పెట్టేసి ధర్నా చేస్తాము. అన్ని సంఘాల కూడా మాత్రం ఆనే ఉంటాము. అప్పటిదాకా మేమైతే ఇవ్వము. మా యూనియన్ ఉంది.
అడిగితే అతను ఏమంటాడు, మీరు ఏమి ఇయ్యను, మీరు ఏం చేసుకుని చేతనైన వరకు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, ఈ పోలీస్ స్టేషన్కి పోతారా ఎక్కడైనా పోతారా మీ ఇష్టం, మీరే వస్తారు పోండి అంటున్నారు ఆయన. మీరు ఎక్కడైనా పోరి మేము చూసుకుంటామని అంటున్నారు, బెదిరిస్తున్నారు ఆయనకు.
చనిపోయిన వ్యక్తి ఎన్ని సంవత్సరాలు?
40 ఇయర్స్.
40 ఇయర్స్. ఫోటో మేము కూడా బాధితులు. ఆయన పేరు రాజు.
రాజు.
ఎక్కడ ఉంటాడు అతను?
అతను రామంతపూర్లో బతుకుదెరువు కోసం వచ్చాడు.
ఎన్ని రోజులు అక్కడ పని చేస్తాడు?
20 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు.
ఇక్కడ ఈరోజు
ఇక్కడే చేస్తుంటే సజ్జ కూలి చనిపోయాడు. అతనికి ఆ కుటుంబానికి ఒక పని చేసి ఆ కుటుంబాన్ని నడిపించే వ్యక్తి చనిపోయింది కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.
ఏమంటాడు?
న్యాయం అంటే కేసు పెట్టుకోపో.
మరి ఓనర్తో చేసినటువంటి ఏదైతే మాట్లాడడం జరిగిందో అది సఫలం కాలేదు. మరి వాళ్ళు మేము మాట్లాడిన దానికి మేము 20 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది చనిపోయిన వ్యక్తికి. మరి వాళ్ళు పూర్తిగా మాకు సహకరించకుండా మీరు ఏం పీక్కుంటారో పీక్కోపోరు అన్నట్టుగా పాత అనవసరమైన మాటలు మాట్లాడుతూ ఓనర్ కమ్ బిల్డర్స్ అందరూ కూడా ఏకమై మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ చనిపోయిన వ్యక్తి చాలా గరీబైన వ్యక్తి. మరి ఆ వ్యక్తిని ఆ శవాన్ని తీసుకెళ్ళి ఆడ ఎక్కడైతే స్పాట్లో చనిపోయిండో అదే స్పాట్లో వేసి ఈరోజు అన్ని జూన్ల వారీగా సెంట్రింగ్ యూనియన్ తరఫున అక్కడ ధర్నా చేయబోతున్నాము. చనిపోయిన వ్యక్తికి ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయడానికి మా యూనియన్ నుంచి మేము గట్టిగా పోరాటం చేయదలుచుకున్నాము. జై సెంట్రింగ్, జై జై సెంట్రింగ్.
మాట్లాడుతున్నాను. ఈరోజు పీర్జాదిగూడలో మన బండి సతీష్ అనే వ్యక్తి ఒక బిల్డింగ్ కడుతుంటే ఆ సజ్జ కూలి ఒక వ్యక్తి గరీబైన లేబర్ చనిపోవడం జరిగింది. ఆయనకు అండగా మేము అన్ని జూన్ల వారు వచ్చి ఇలా చేస్తున్నాము. ఆయన కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం కంపల్సరీ కలిగించాలని మేము కోరుతున్నాము.
కోరినా కూడా మాకు
ఏమంటాం, అది పర్మిషన్ లేకుండా కడుతున్నది. మరి ఆ మున్సిపల్ అధికారి ఎలా పర్మిషన్ ఇచ్చాడు అనేది అన్నీ తెలియాలి మాకు. కంపల్సరీ వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని మేము కోరుతున్నాం.